Hello all, this is Pranusha. How are you? ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? చాలా రోజులైపోయింది మీతోటి మాట్లాడి. videos post చేసి అసలు ఏమైపోయారక్క మీరు అని కూడా చాలామంది కామెంట్స్ చేశారు. సో మొన్న ఒక వీడియో పెట్టంగానే మళ్ళీ మీరు నాకు అంతే రెస్పాన్స్ ఇచ్చినందుకు thank you all so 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 much. So videos ఎందుకు పెట్టట్లేదు అనేది చెప్తా. దానికంటే ముందు మీరు ఎవరన్నా నా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe to our channel Yummyfills Sisters. Videos ఎందుకు చేయట్లేదు అంటే ఆల్మోస్ట్ 3.5 మంత్స్ నుంచి ఒక వీడియో కూడా ఏం పోస్ట్ చేసాం కానీ అసలు ఇంటరాక్షన్ ఇట్లా ఏం లేదు. ఫేస్ చూపించింది లేదు, కెమెరా ముందుకు వచ్చింది లేదు. సో ఎందుకు వీడియోస్ చేయట్లేదు అంటే ఫస్ట్ అసలు బయట బయట ఎంత మాట్లాడుకుంటున్నారంటే మీ పేరెంట్స్ వచ్చేసారు అందుకే మీరు ఇంకా వీడియోస్ చేయట్లేదు, వాళ్ళకి వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు, ఇంకా వాళ్ళకి దీనికి ఏ సంబంధం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అవును మా పేరెంట్స్ వచ్చారు దానికే వీడియోస్ చేయట్లేదు అంటే that is not correct. అసలు దానికి దీనికి ఏ సంబంధం లేదు. వీడియోస్ చేయడానికి మా పేరెంట్స్కి అసలు ఏ సంబంధం లేదు. videos చేయకపోవడానికి వేరియస్ రీజన్స్ ఉన్నాయి. వాళ్ళు వచ్చినందుకే చేయట్లేదు అంటే అది కాదు, వాళ్ళు వచ్చినందుకు మాకు ఇంకా ప్రెషర్, బర్డెన్ అన్నీ ఎక్కువయ్యాయి. Because వచ్చేసినప్పటి నుంచి ఇంకా మనీ గురించి చాలామంది చాలా కాల్స్ రావడము, మళ్ళీ మెసేజెస్ చేయడము, కాల్స్ రావడము, మళ్ళీ పోలీసుల దగ్గరికి అటు ఇటు తిరగడము, ఇట్లా చాలా ఉన్నాయి. సో ఇంకా అవన్నీ నేను కమింగ్ వీడియోస్లో చెప్తాను టైం వచ్చినప్పుడు. But as of now update అయితే ఇదే. అండ్ then ఇంకొకటి, వీడియోస్లో మీరు బాగానే కనిపిస్తున్నారు, I mean హ్యాపీగానే ఉన్నారు. Camera I mean videos back మేము వచ్చినప్పుడు ఆర్ మేము చూసినప్పుడు మాత్రమే ఏడ్చుకుంటూ కనిపిస్తున్నారు. మీరు బాగానే ఉన్నారు, మమ్మల్ని ఫూల్స్ని చేస్తున్నారు అన్నట్టు మాట్లాడారు. సో మేము వీడియోస్లో చూసినట్టు ఉండాలి అంటే వీడియోస్లో ఎప్పుడు 24 గంటలు ఏడుస్తుంటే ఎవడు చూడడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్రెండ్సే అంటారు చాలామంది, ఏంటో నువ్వు అక్కడే ఏడుస్తున్నావు అంటావు, ఇక్కడ ఏడుస్తున్నావు అంటావు, 24 గంటలు ఏడుస్తున్నావు అంటావా అని. సరే అసలు వీడియోస్లో ఏదైనా కొంచెం ట్రై చేద్దాము, మంచిగా మాట్లాడి ఇంటరాక్టివ్గా ఉండి కొంచెం మంచిగా వీడియోస్ చేద్దాము, ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి, దాని నుంచి బయటికి రావడానికి చేద్దాము అంటే ఇట్లా మాట్లాడతారు. లిటరల్లీ వీడియోస్ చేస్తే మీరు బాగానే ఉన్నారు, మమ్మల్ని ఫుల్ చేస్తున్నారు. చేయకపోతే వాళ్ళ పేరెంట్స్ వచ్చేసరి ఇంక వీడియోస్ చేయాల్సిన అవసరం లేదు. ఏం చేసినా చేయకపోయినా మీరు అనేటిది మీరు అంటూనే ఉంటారు. అసలు మేమేం అనుకుంటున్నాము, మాకేం జరుగుతుంది, అసలు మీకు ఏం తెలుసు అని మేము మాట్లాడడానికి. అమ్మో! రూమర్స్ ఇంత ఘోరంగా ఉంటాయా, ఇంత ఘోరంగా వస్తాయా అనేది కూడా నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ఇంకొక బిగ్ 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 రూమర్ ఏంటి అంటే బంటి కెనడా వెళ్ళిపోయాడు, ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు, యుఎస్ వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడు మరి? ఎంఎఫ్ఎల్స్లో ఉంది ఎవరు? బంటి కాదా?
ఇది మన వరకు అంటే రూమర్స్ క్రియేట్ చేసే వరకు బానే ఉంటది. ఆ పోలీసులకెళ్ళి వాళ్ళ కొడుకుని యూఎస్ పంపించారు, ఫారెన్ పంపించారు, ఆస్ట్రేలియా పంపించారు, కెనడా పంపించారు అంటే అది మాకు ప్రాబ్లమ్ అవుతుంది. Please try to understand. మనం చెప్పడానికి బానే ఉంటది. పక్కన వాళ్ళ లైఫ్‌లో అది ఎంత ఇంపాక్ట్ అవుతుంది, ఎంత ఎంత ప్రాబ్లమ్ అవుతుంది పక్కన వాళ్ళకనేది ఆలోచించండి ప్లీజ్. నేను బంటిని కూడా వీడియో తీసి చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోస్‌లో, కమింగ్ వీడియోస్‌లో. ఎందుకంటే చాలు మరీ రూమర్స్ క్రియేట్ చేయడానికన్నా ఒక హద్దు, అదుపు ఉండాలి. బంటి ఇప్పుడు యూఎస్‌లో ఉన్నాడని, కెనడాలో ఉన్నాడని, ఆస్ట్రేలియాలో ఉన్నాడని, మరి ఇండియాలో ఉన్నదెవరు? బంటి యమ్మీ ఫిల్స్‌లో ఇక్కడ ఉన్నదెవరు? చాలా ఆపేయండి ప్లీజ్. దయచేసి. Kind request. And then 1 ½ year తర్వాత నాకొకరు కాల్ చేసి, ఇన్ని రోజులు కాల్ చేయలేదేంటి అంటే, ఫోను నంబర్ మార్చేసుకున్నాం అనుకున్నాము అని. అసలు ఫోను చేస్తే కదా ఫోను నంబర్ మార్చుకున్నానో లేదో తెలిసేది. నా వాట్సాప్ స్టేటస్‌లు చూస్తారు, యమ్మీ ఫిల్స్‌లో స్టేటస్‌లు చూస్తారు, యమ్మీ ఫిల్స్‌ని ఫాలో అవుతున్నారు వాళ్ళ వాళ్ళ డాటర్ అండ్ ఆల్. ఇన్ని ఇన్ని రోజుల తర్వాత ఫోను చేసి, ఫోను నంబర్ మార్చేసాం అనుకున్నా కదా అంటే, సీ, నేనెప్పుడు ఫోను నంబర్ మార్చుకోలేదు. But still I didn't use that. ఎందుకు అంటే నేను ఏ తప్పు చేయలేదు. తప్పు చేసి సిమ్ మార్చుకోవాల్సినంత అవసరం నాకు లేదు. నేను ఏ తప్పు చేయలేదు. ఇప్పుడు సిమ్ నేను మార్చేస్తుంటే మీరనేది నిజమవుతుంది. I don't want to prove you are correct. నేనే కరెక్ట్. నేనేం తప్పు చేయలేదు. నేను ఇప్పటికీ నేను దిల్‌సుఖ్‌నగర్ వస్తా. ఇప్పటికి నేను ఎక్కడ తిరిగినా నేను నా హాయ్ అని చెప్తా. నా వెల్ విషర్స్‌కి నేను హాయ్ చెప్తా. నేను ఇప్పటికి నాకు ఎవరైనా మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తా. Because ఎవరైతే అప్పటి నుంచి నాతోటి మాట్లాడిండ్రో నేను ఇప్పటికి వాళ్ళతోటి కాంటాక్ట్‌లోనే ఉన్నాను. నాతోటి మంచిగున్న వాళ్ళతోటి నేను మంచిగానే ఉన్నా. ఫోను నంబర్ మార్చేశారు. అంటే నేను గాని, అక్క గాని, బంటి గాని ఎవ్వరం ఫోను నంబర్‌లు మార్చలే. లిటరల్లీ నా దగ్గర ఇంకో సిమ్ ఉన్నా గూడా నేను ఆ సిమ్‌ని యూజ్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను 1 ఇయర్‌కి ఒకసారి రీచార్జ్ చేపిచ్చేస్తా. నేను అప్పుడున్న సిట్యుయేషన్‌లో నాకు ఆ సిమ్‌కి 1 మంత్ రీచార్జ్ చేయించడానికి కూడా నాకు డబ్బులు లేవు ఆ రోజు. సో, నేను అయినా నాకు సిమ్ మార్చాల్సిన అవసరం లేదు. నేనెప్పుడు మార్చాలనుకోలే. చాలామంది నాకు సజెషన్స్ కూడా ఇచ్చారు. ఇట్లా సోషల్ మీడియా నుంచి ఎళ్ళిపోండి. ఎవరితోటి కొంచెం దూరంగా ఎళ్ళిపోండి. బెంగుళూరు ఎళ్ళిపోండి, చెన్నై ఎళ్ళిపోండి. నాకేం అవసరం అండి చెన్నై ఎళ్ళిపోవడానికి, బెంగుళూరు ఎళ్ళిపోవడానికి? నేనేమైనా తప్పు చేశానా? ఫైట్ చేస్తా కావాలంటే, అంతేగాని నేను ఏ తప్పు చేయలేదు. నేను సిమ్‌లు మార్చేసుకొని నేను బెంగుళూరు ఎళ్ళిపోయి, చెన్నై ఎళ్ళిపోయి అక్కడ జాబ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
అయిపోయింది. మీరెక్కడుంటున్నారో తెలిసినా గూడా నేను ఎవరికీ చెప్పలే కదా అంటే, మీరేంటి చెప్పేది? నేనే గదా ఇంటర్వ్యూలోకొచ్చి, నేనే గదా వీడియోస్‌లోకొచ్చి మేమిక్కడున్నాము, Yummyfills స్టార్ట్ చేసాము, ఇట్లా చేస్తున్నాము. నాకే మేమే గదా వీడియోస్ చేసింది. దానికి మీరెక్కడున్నారో తెలిసినా గూడా నేను చెప్పలేదు అంటే, మేమే వచ్చి చెప్పాం గదా! మీరేంటి చెప్పేది? మాకు తెలుసు మీరందరూ చూస్తారని తెలుసు. ఎట్లా అంటే నా ఫస్ట్ ఇంటర్వ్యూ వీడియో అయితే సర్క్యులేట్ అయ్యి, సర్క్యులేట్ అయ్యి మళ్ళీ నాకే వాట్సాప్ స్టేటస్, సారీ, వాట్సాప్‌లో ఎవరో పంపించారు. ఆ లింక్. ఆ లింక్ ఓపెన్ చేస్తే నా నా ఇంటర్వ్యూ లింక్ అది. అంత సర్క్యులేట్ అయింది. నాకు తెలుసు అందరూ చూస్తారని తెలుసు. తెలిసినా గూడా నేను ఎవరి గురించి రాంగ్‌గా చెప్పలేదు. ఎవరి జరిగింది చెప్పాను నేనంతే. హ్మ్. అండ్ అయిపోయింది. డన్ అండ్ డస్టెడ్ అయిపోయింది. రూమర్స్ క్రియేట్ చేయడం ఆపేయండి. అందుకే videos చేయట్లేదా? నాకే ఇంత పెయిన్‌ఫుల్‌గా అనిపిస్తే అక్కకైతే ఎంత టార్చర్ చేస్తున్నారంటే అంత టార్చర్ చేస్తున్నారు. ఆమె 10 ఇయర్స్ నుంచి జాబ్ చేసుకుంటుంది. ఆమె ఎంతో కొంచెం ఎర్న్ చేసుకొని ఆమె పెళ్లి ఆమె మంచిగా చేసుకుంది. అసలు మా మమ్మీ వాళ్ళకి దీనికి ఇంకా ఆమెకై పెళ్ళికి ఎర్న్ చేసుకొని మరి ఆమె అంత మంచిగా చేసుకుంటే, పెళ్ళికి అట్లా చేశారు, దీనికి ఇట్లా చేశారు, బాగయింది. ఈ మాటలొద్దు ప్లీజ్. ఎవరి ఎవరి కష్టం వాళ్ళు పడుతున్నాము. ఎవరెవరుకి ఈజీగా రావట్లే ఫుడ్ ఏమి. సో, ఆమె సంపాదించుకొని, ఆమె చేసుకొని ఇంకా మీకంటే ఎక్కువ లాస్ అయింది. అన్నిట్లలో లాస్ అయ్యి కూడా she still stood strong. మాకు సపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు మీరు చేసేదానికి ఆమె ఎంత గో త్రూ అవుతుందంటే లిటరల్లీ డిప్రెషన్, ఎవరితోటి మాట్లాడాలనుకోవట్లేదు. ఎక్కడికి ఏం చేయడానికి రావట్లేదు. ఆ! ఓకే. ఒక వరకు కొంచెం వరకు బానే ఉంటది. ఇప్పుడు దీనివల్ల మాకు మా బిజినెస్ ఎఫెక్ట్ అవుతుంది. నేనెప్పుడు అనుకున్నా నా డిప్రెషన్ వల్ల గాని, మా పెయిన్ మేము ఏదైతే గో త్రూ అవుతున్నామో దానివల్ల మా Yummyfills అస్సలు ఎఫెక్ట్ అవ్వద్దు. Because దాన్ని ఒక రీజన్ కోసం స్టార్ట్ చేసాము. దానికి అసలు ఎప్పుడు ఎఫెక్ట్ అవ్వద్దు అనుకున్నాము. అదే ఎఫెక్ట్ అవుతుంది ఇప్పుడు. అందుకే మళ్ళీ నేను మళ్ళీ రీస్టార్ట్ చేద్దాము, ఇక ఆపేసి ఇంకా రీస్టార్ట్ మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేద్దామని videos చేస్తున్నాను. ప్లీజ్ ఇంకనైనా రూమర్స్ క్రియేట్ చేయడం ఆపేయండి. నేను videos చేస్తాను. సో, ఎట్లా ఉన్నా మాట్లాడుకునేటోళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు. నేను videos చేస్తున్నా మంచిగున్నా అని మాట్లాడుకుంటారు. చేయకపోతే మీరు బానే ఉన్నారు అందుకే videos చేయట్లేదు అని మాట్లాడారు. ఎట్లన్నా మీ ఏమంటారు ఒక మైండ్‌లో ఒకటి సెట్ అయిపోతది కదా! ఏ వీళ్ళు బానే ఉన్నారు అని అనుకున్నప్పుడు మీరు వాళ్ళు 100 మందొచ్చి చెప్పినా మీరు అదే అనుకుంటారు. I can understand. So, ఇంకా మీ హల్యూసినేషన్ అంటారు కదా! సో, మీ మైండ్‌లో అలా ఫిక్స్ అయిపోయింది. మీరు అనుకున్నట్టు మేము కొండాపూర్‌లో ఇల్లు కొన్నాం, శంషాబాద్‌లో. ఒక్కొక్కసారి అనిపిస్తది వీళ్ళన్న మాటలు నిజమైతే ఎంత బాగుండు అని. అట్లా ఉందన్నమాట మాకు.
అనుకునేటోళ్ళు ఏదన్నా అనుకుంటారు. ఇప్పటి నుంచి videos చేస్తాను. ఇది నా గుడ్‌నెస్ కోసమే. ఎందుకంటే నేను డిప్రెషన్‌లోకెళ్ళిపోతున్నా. రోజు ఏడవని రోజు లేదు. నాకు ఇక్కడ అసలు ఉండబుద్దే కావట్లేదు. ఎప్పుడెప్పుడు వచ్చేద్దామా? ఎప్పుడెప్పుడు మళ్ళీ నార్మల్ అవుతామా అన్న ఫీలింగ్‌లో ఉంది. కానీ నార్మల్ అవ్వడానికి జరిగింది చిన్నది కాదు నాకు తెలుసు. కాకపోతే ఒక హోప్ తోటి మాత్రమే ఉంటున్నాము. యమ్మీ ఫిల్స్‌కి ఫ్రాంచైజెస్ వస్తాయి అనుకుంటున్నాము. మేము చేయకపోవడం వల్ల అది ఎఫెక్ట్ అవుతుంది. చాలా బాధ అనిపిస్తుంది. అసలు యమ్మీ ఫిల్స్ ఆగిపోవడం నాకు అసలు నచ్చలేదు. దానికి videos మళ్ళీ స్టార్ట్ చేద్దాము అని స్టార్ట్ చేశాను. ఇప్పటి నుంచి నేను రెగ్యులర్‌గా పోస్ట్ చేస్తూనే ఉంటాను. అండ్ ఇంకా చాలా చేశారు. అది నేను కమింగ్ వీడియోస్‌లో చెప్తాను. నేను ఇప్పటివరకైతే ఎవరి పేర్లు కూడా తీయలేదు. కానీ నేను బుక్‌లో రాసుకున్నాను. ఎవరెవరు ఏమేమన్నవి, ఎవరెవరు మాకు ఏం చేశారు, ఇవన్నీ బుక్‌లో రాసానని చెప్పా కదా! నెక్స్ట్ వీడియోలో ఆ బుక్ కూడా చూపిస్తాను. I mean dairy అని చెప్పాను. డైరీ కాదు. డైరీ అంటే ఏదో ఫ్యాన్సీగా డైరీలో రాసానని కాదు. ఒక బుక్‌లో రాసుకున్నాను. అండ్ నా నోట్స్‌లో, ఫోన్‌లో నోట్స్ ఉంటది కదా! దాంట్లో కూడా రాసాను. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో ఒక ఇష్యూ జరిగింది. అది కూడా చెప్తాను. సో ప్లీజ్ ఇప్పటివరకు మా వీడియోస్‌ని ఇంత లెంగ్త్‌లో చూసారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదొక్కటే నేను మీ నుంచి అడుగుతున్న రిక్వెస్ట్. చాలామంది తెలియని వాళ్ళు కమెంట్స్‌లో మేమేమైనా హెల్ప్ చేయాలా అని పర్సనల్‌గా కూడా ఇన్‌స్టాలో పింగ్ చేశారు. మీరు నాకు చేయాలనుకున్న హెల్ప్ ఏమన్నా ఉంటే అది ప్లీజ్ నా వీడియోస్‌ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ షేర్ ఎందుకు చేయమంటున్నాను అంటే మనలాగా ఇంకా చాలామంది ఎన్నో విషయాలలో సఫర్ అవుతూ ఉంటారు. సో that okay, మనం ఉన్నాము అని ఒక హోప్‌ని ఇవ్వడానికి అంతే. అంతకు మించిందేం లేదు. That's it all for today. Next వీడియోలో ఇంకా చాలా చెప్తాను. Bye for now. Bye bye.